కర్నూలు జిల్లా వెల్దుర్తి గ్రామంలో ఏడు వందల పద్నాలుగు సర్వే నంబర్లో ఉన్న మూడు ఎకరాల ఎనభై సెంట్లు ప్రభుత్వ భూమి ఉందని, దానిలో ఎనభై ఏడు సెంట్లు శ్మశానానికి చెందిందని, మిగిలిన మూడు ఎకరాలు ఖాళీ ఉందని రిటైర్డ్ జవాన్ మాల ఆంజనేయ తెలిపారు. ఖాళీగా ఉన్న భూమిని తనకు కేటాయించాలని జిల్లా కలెక్టర్కు, ఆర్డీఓకు అర్జీలు ఇచ్చి కార్యాలయాల చుట్టూ నాలుగు సంవత్సరాల నుండి తిరుగుతున్నామని తెలిపారు. ప్రస్తుతం ఉన్న తహసీల్దారు చంద్రశేఖర్ వర్మ సదరు భూమిని తన పేరు మీద ఆన్లైన్లో నమోదు చేస్తామని చెప్పారన్నారు. అయితే కొంతమంది వ్యక్తులు శ్మశాన భూమిని కబ్జా చేస్తున్నారని తనపై అబద్ధపు ఆరోపణలు చేస్తున్నారని తెలిపారు. ఆన్లైన్లో తనకు కేటాయిస్తానన్న తహసీల్దారు ఇప్పుడు మాట మార్చి భూమి అరుణాచలం పేరు మీద నమోదై ఉందని, నాకు కేటాయించడానికి వీలు కాదని అంటున్నారని తెలిపారు.
ఈ విషయం కొంచెం
ఇంకొకటి ఇంకొకటి ఆయన ఇచ్చి వెళ్ళినది
ఒక్క నిమిషం తీసినారా?
ఇంకో ఎన్ఆర్స్మెంట్ అది కూడా.
ఆయన ఇస్తాయి.
ఒక్క నిమిషం,
ఏమి నాలుగు డివిజన్లు అయితే ఒకటి ఒరిజినల్ పట్టా చేసినాడు, మిగతావి ప్రభుత్వ భూమిగానే ఉంది.
మొన్న ఒక్క నిమిషం. ఓకే, అట్లా పట్టుకో సరే.
అదే ఇంకొకటి ఈ సర్వే
రెండు చేతులతో పట్టుకున్నా సార్, ఇక్కడ చూడండి.
అన్న ఒక్క నిమిషం ఆగు, ఫోటో తీసుకున్నాం.
నాలుగు సంవత్సరాల నుండి కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారి గారికి, ఎంఆర్ఓ గారికి కలిసి నేను అర్జీలు ఇచ్చుకుంటూ వస్తున్నాను. సర్వే నంబర్ ఏడు వందల పద్నాలుగు బి వన్ ఏ మొత్తం దాని విస్తీర్ణం వచ్చేసి మూడు ఎకరాల ఎనభై ఏడు సెంట్లు. దాంట్లో శ్మశానం ఉంది అని చెప్పేసి మాదాపురం గ్రామస్తులు కొంతమంది నా పైన తప్పులు ప్రచారం చేసినారు. కానీ మొత్తం మూడు ఎకరాల ఎనభై ఏడు సెంట్లు కావాలని చెప్పేసి మన ఎంఆర్ఓ సార్ గారికి అర్జీ పెట్టుకున్నారు. దాంట్లో ఆ గ్రామానికి తగ్గట్టుగా ఎనభై ఏడు సెంట్లు మాత్రమే శ్మశానానికి అలాట్ చేశారు. మిగిలిన మూడు ఎకరాల భూమి నేను నాకే కావాలని చెప్పేసి అర్జీ పెట్టినాను. కానీ అలా సార్ గారు నాకు ఇవ్వకుండగా ఏమి కలెక్టర్ గారు రంజిత్ బాషా సార్ గారు ఇతనికి ఇవ్వమని చెప్పేసి అక్కడి నుంచి ఇక్కడకు పంపినారు. తర్వాత ఇక్కడ ఏం జరిగింది, ఉమ్మన్న విఆర్ఓ ఉమ్మన్న గారు దీంట్లో మాన్యువల్లో ఎవరి పేరు లేదు, వన్ ఏ వన్ బి అడంగల్లో ఎవరి పేరు లేదు అని చెప్పేసి ఒక రిపోర్ట్ రాసి తహసీల్దార్ మేడం గారికి ఇచ్చినారు. అక్కడ పోయిన తర్వాత దాన్ని మొత్తం తారుమారు చేసి రీసెంట్గా Arunachalam son of B Shankaraiah అనే అతనుకు వీళ్ళు మాన్యువల్లో ఎక్కించి ఈరోజు అతనుకు భూమి స్వాధీనం చేసినారు. దాంట్లో డబ్బు తీసుకొని, ఎందుకంటే నేను ఒక ఎక్స్ ఆర్మీగా నేను డబ్బు ఇవ్వను, నా హక్కు, నా జీవో ప్రకారంగా నేను వీళ్ళని అడిగినాను, కానీ వాళ్ళు నాకు ఇవ్వట్లేదు. గతంలో కూడా నాకు చేస్తానని చెప్పేసి విఆర్ఓ ప్రతాప్ ఉన్నప్పుడు నాతో ముప్పై వేలు తీసుకున్నారు. ఏమి ఇంతవరకు స్పందించలేదు దాని గురించి. ఇప్పుడు ఆ భూమి మన రమణాచలం అనే వ్యక్తికు మాన్యువల్ అడంగల్లో ఎక్కిచ్చేసినారు.
మధ్య నేను లా స్టూడెంట్ని, సోషల్ యాక్టివిస్ట్గా పనిచేస్తున్నాను. సమస్య ఏమిటంటే, మాల ఆంజనేయ ఇండియన్ ఆర్మీలో రిటైర్డ్ అయిన ఎక్స్ ఆర్మీ. ఇతను వెల్దుర్తి మండలం వెల్దుర్తి గ్రామం సర్వే నెంబరు ఏడు వందల పద్నాలుగు బి వన్ ఏ నందు మూడు ఎకరాల ఎనభై ఏడు సెంట్లు ఉంది. అందులో ఎనభై ఏడు సెంట్లు శ్మశాన వాటికకు ఉంది. మిగతా మూడు సెంట్లు ప్రభుత్వ భూమి ఖాళీగా ఉంది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఇతనిపై ఆంజనేయుడు అని ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తిపై ఆన్లైన్ అడంగలు ఎక్కియాలని జిల్లా కలెక్టర్ గారికి, కర్నూలు ఆర్డీఓ గారికి అర్జీలు ఇచ్చుకుంటూ కార్యాలయ చుట్టూ తిరుగుతున్నాడు. కానీ ఇతన్ని ఎవరు పట్టించుకోకుంటున్నారు. కానీ మొన్న రీసెంట్గా కొద్దిమంది మాదాపురం గ్రామానికి చెందిన వ్యక్తులు ప్రభుత్వ భూమి ఒక ఎక్స్ ఆర్మీకి ఇవ్వకుండా పద్నాలుగు మంది ఇతనిపై దృ ప్రవర్తన విధంగా ఈ వ్యక్తికి రానియకుండా చేస్తుంటే ఇతను పోలీస్ కంప్లైంట్ ఇస్తే సిఐ గారు ఆ భూమిలోకి ఎంఆర్ఓ గా ఎంఆర్ఓ గారికి చెప్పి ఆ భూమిలోకి ఎవరిని రానియొద్దని చెప్పారు. కానీ ఎంఆర్ఓ గారు పాత అడంగలైన వన్ బి మాన్యువల్ అడంగల్లో ఎవరు అచలం అనే పేరు అతని పేరు నమోదు చేశారు. బాధితుడైన ఆంజనేయ మాటల్లో తెలుసుకోండి ఒకసారి. గతంలో కూడా మాదాపురం గ్రామానికి చెందిన బోయ రమేష్ తండ్రి బోయ ఎల్లప్ప అనే వ్యక్తి అరుణాచలం సన్ ఆఫ్ శంకరయ్య అనే వ్యక్తికి డీ పట్టా వచ్చే డీ పట్టా నకిలీ డీ పట్టా తెచ్చుకొని మాదాపురం గ్రామ పొలిమేరలో దున్నుతున్నాడు. ఆ డీ పట్టాని రద్దు చేయాలని కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చారు. కలెక్టర్ గారు వెల్దుర్తి మండల తహసీల్దార్ గారికి బదిలీ చేశారు. బదిలీ చేసిన తర్వాత ఎండార్స్మెంట్ ఇచ్చి ఆ డీ పట్టా నకిలీ నేను రద్దు చేస్తానని చెప్పినాడు. ఆ డీ పట్టాను రద్దు చేయకపోగా పట్టా చేసి ఇప్పుడు సాగులో వాళ్ళ పేరు ఆన్లైన్ అడంగలో నమోదైంది. ఒక ఎక్స్ ఆర్మీ భూమి అడుగుతుంటేనే ఇవ్వకుండా ఎవరో డబ్బున్న వాళ్ళకి భూములు ఎక్కిస్తున్నావు, దేశం కోసం పోరాడిన ఒక వ్యక్తికి నువ్వు భూములు ఎక్కియావా? అంటే ఇదేనా మీ డ్యూటీ? అంటే రెవెన్యూ రికార్డుల్లో నేను ఏం చేసినా అడిగే వాళ్ళు ఎవరు లేరనే నువ్వు మాట్లాడేది చేసేది. ఈయన రెండు వేల పంతొమ్మిది నుంచి ఆ భూమి ప్రభుత్వ భూమి నాకు ఎక్కియండి అని తిరుగుతున్నాడు. అవి మేము ఎక్కియమంటున్నారు. అంటే ఈయన వచ్చేదానికి అందరూ ఆ డంకులు వస్తున్నారు. అంటే ఉన్నవారికి డబ్బున్న వాళ్ళకి ఏ రూల్స్? మాకు ఈ అన్యాయం జరిగిందని ప్రెస్ మీట్ ఇస్తే కూడా వెల్దుర్తి మండల ఎంఆర్ఓ చంద్రశేఖర్ వర్మ గారు నాపై మీరు ప్రెస్ మీట్ ఇచ్చినారు, నేను మీ పని చేయను, మీరు వెళ్ళి కేసు పెట్టుకోండి అని చెప్తున్నాడు. అంటే రెవెన్యూ అధికారులు తప్పు చేసినా మమ్మల్ని ఎవ్వరు అడిగే ధైర్యం అంటే హక్కు లేదనే ధైర్యంతో వాళ్ళు ఏం చేసినా కూడా చెల్లుతుంది. అంటే సాధారణ వ్యక్తికి న్యాయం జరగదు, ఉన్న వాళ్ళకి న్యాయం జరుగుతుంది. జిల్లా కలెక్టర్ గారు ఏం చేస్తున్నారో ఒకసారి విజిట్
సిఎంఆర్ జ్యువెలర్స్ లో దసరా దీపావళి బంగారు వెలుగులు. ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు నాలుగు వేల రూపాయల వరకు భారీ తగ్గింపు.
బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు మూడు శాతం నుండి, వడ్డాణాలపై తరుగు పది శాతం నుండి, మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై fifteen percent discount. C M R jewellers, Chandana brothers ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.